Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎందుకు silentga ఉన్నారు, తను బాధపడుతూ మిమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. షఫ్లింగ్ చేసే టైంని స్కిప్ చేయొద్దు ఎవరు కూడా, ఎందుకంటే షఫ్లింగ్ చేసే టైమే major role in the reading అనమాట. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. మీ ఇద్దరికి సంబంధించిన మెమరీస్ ఏమైనా ఉంటే అవి కూడా తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ రీడింగ్ అనేది కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎందుకు silentga ఉంటున్నారు, తను బాధపడుతూ మిమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నారు, దీనికి సంబంధించింది చూద్దాం. The Star, Five of Pentacles, Ace of Swords, Three of Swords, Ten of Swords, Judgment, Nine of Wands, Seven of Pentacles, the Hanged Man, Page of Swords, the World, Queen of Cups, Eight of cups. So మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు దూరంగా పెడుతున్నారు? అండ్ వాళ్ళు మీ లైఫ్లో మిమ్మల్ని బాధ పెడుతూ, వాళ్ళు బాధపడుతూ మిమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నారు చూద్దాము. సో ఎందుకంటే మీ పార్ట్నరు ప్రెజెంట్ చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అలాగే వాళ్ళు ఫైనాన్షియల్గా కానివ్వండి, ఈ రిలేషన్స్ వల్ల కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ అక్కడ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. థర్డ్ పర్సన్ వల్ల కూడా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. దాని వల్లనే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు ఈ ఏదైతే ఈ రిలేషన్ని కావాలనే దూరంగా ఉండడం కానివ్వండి, కావాలనే అవాయిడ్ చేయడం కానివ్వండి, కావాలనే silentga ఉండడం కానీ చేస్తున్నారు. అంటే దీన్ని మీ పార్ట్నర్ ఏంటంటే కావాలనే దూరంగా ఉండి తన ప్రేమను అనేది, తన లవ్ని కానివ్వండి, ఎఫెక్షన్ని కానివ్వండి, తను కావాలనే సాక్రిఫైస్ చేస్తున్నారనమాట. సో దానివల్లే ఈ హార్ట్ బ్రేక్ ఏదైతే ఉందో అటు వాళ్ళు బాధపడేదే కాకుండా మిమ్మల్ని కూడా బాధ పెట్టడం ఇష్టం లేకుండా మా లేకపోవడం వల్లనే ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, వైఫ్ ఆర్ హస్బెండ్ అవ్వచ్చు, ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ వలన ప్రజెంట్ వీళ్ళకి ప్రశాంతత లేకుండా అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే మానసికంగా, శారీరకంగా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్న మీ పార్ట్నర్ ప్రజెంట్. దానివల్లనే వాళ్ళు మీతో కూడా మాట్లాడడం వలన అనవసరంగా మిమ్మల్ని కూడా హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, లేకుంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ని అనవసరంగా పెద్దది చేసుకోవడము, ఇలాంటివన్నీ సిచ్యువేషన్స్ ఉన్నాయి. కాబట్టే మీ పార్ట్నర్ అనేవాళ్ళు మీకు మాట్లాడడానికి మీకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. సో ఈ రిలేషన్షిప్లో కూడా ప్రజెంట్ వాళ్ళు ఆల్రెడీ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఈ మెమరీస్లో నుంచి, మీ మెమరీస్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. అలా అని చెప్పి తన లైఫ్లో తను హ్యాపీగానే ఉండలేకపోతున్నారు. తను రియలైజ్ అయ్యారు, మీరు మీ పార్ట్నరు ఎలా అయితే దూరంగా ఉండడానికి మిమ్మల్ని హర్ట్ చేస్తున్నామని చెప్పి మీకు దూరంగా ఉండడం కానివ్వండి, ఈ రిలేషన్లో డిస్కషన్ మేబీ మీ పార్ట్నర్ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. సో అనవసరంగా మాట్లాడడం కానివ్వండి, వాదించుకోవడం వలన ఈ రిలేషన్షిప్లో వలన అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా అనాల్సి వస్తుంది. అనవసరంగా మీరు చాలాసార్లు పాస్ట్లో కూడా చాలాసార్లు మీ పార్ట్నర్ వలన ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం కానీ, మీరు హర్ట్ అయ్యే విధంగా వాళ్ళు మాట్లాడడం కానీ ఇవన్నీ జరిగినవి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ పార్ట్నర్ ఏంటంటే ఆ తప్పు మళ్ళీ చేయకూడదు అనే రియలైజేషన్తోనే తను ప్రజెంట్ అయితే మిమ్మల్ని మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే మీ పార్ట్నరు తనకున్న ప్రాబ్లమ్స్ని మీకు బర్డెన్గా ఫీల్ అవుతూ చేయకూడదు, అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడకూడదు అన్న విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు ఒక మదర్ నేచర్ ఉన్న పర్సన్ అనమాట. ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్‌ని చాలా అర్థం చేసుకొని, ఏదైనా అవసరం వస్తే ఎప్పుడూ కూడా ఒక మంచిగా చూసుకుని, ఒక మదర్ బేబీని ఎలా అయితే చూసుకుంటుందో, ఆ విధంగా మీరు ఎప్పుడూ కూడా తనని కేర్ ఒక కేర్ టేకర్ లాగా ఎప్పుడూ కూడా తనకు మంచి ఏదో చెడు ఏదో చెప్పుకుంటూ వస్తున్న పర్సన్స్ అనమాట మీరు. సో, దాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. ఎప్పుడూ కూడా నేను హర్ట్ చేసే విధంగానే మాట్లాడి, నా స్వార్థానికి ఎదుటి వాళ్ళని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడాను అన్న విధంగా మీ పార్ట్నర్ ఇప్పుడు రియలైజ్ అయ్యారనమాట. సో, దానివల్ల ఏంటంటే పాస్ట్‌లో చాలాసార్లు మీ పార్ట్నర్ కొన్న కోపం వల్ల కానివ్వండి, ఈగో వల్ల కానివ్వండి, యాటిట్యూడ్ వల్ల కానివ్వండి, మీకు చాలాసార్లు దూరంగా ఉండి మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉండడం, బ్లాక్ చేసుకోవడం, అన్‌బ్లాక్ చేసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రజెంట్ ఏంటంటే మీ వాల్యూ అనేది తెలిసింది. సో, దానివల్ల ఏంటంటే ఉన్న సిచ్యువేషన్‌లో నుంచి బయటకి రావాలంటే కొంత టైం అనేది పడుతుంది. సో, ఈ సమస్యలన్నీ చుట్టూ ఉన్నాయి కాబట్టి ఏదైతే థర్డ్ పార్టీ వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి, సమస్యలు అనేవి ఉన్నాయి. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటన్నిటిని రికవరీ చేసుకుని మీతో మంచిగా ఉండాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. ఎందుకంటే అనవసరంగా మీరు తనని బ్లేమింగ్ చేయడము, తను మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, ఇలాంటి ఇష్యూస్ అనేవి అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడడం కానీ మిమ్మల్ని బాధ పెట్టడం అనేది ఇష్టం లేదు. కాబట్టి పాస్ట్లో జరిగిన దానికి మేబీ మీ పార్ట్నరు మీ పార్ట్నరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి దానికోసం వెయిట్ చేస్తూ ఉండుండొచ్చు. లేకుంటే ఎవరికైనా అప్పు రూపంలో కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్గా ఎవరికైనా హెల్ప్ చేసి అవి తిరిగి రాక స్ట్రక్ మోడ్లో ఉండడం కానివ్వండి, స్ట్రక్ ఎనర్జీస్లో ఉండడం కానీ జరిగింది. జరిగిపోయిన దాని గురించి ఎంత బాధపడినా ఏమీ రాదు. కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్, ఎలాంటి డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అలా అని చెప్పి మీ గురించి ఆలోచించట్లేదా అంటే మిమ్మల్ని ఎప్పుడు స్పై చేస్తూనే ఉన్నారు. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తుంటారు, మేబీ మీ పార్ట్నరు మీకు దూరంగా ఉండుండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు. అయినా కూడా మీకు సంబంధించినవి సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేకుంటే ఫ్రెండ్స్ are family members ఉంటే కనుక వాళ్ళ ద్వారా కానివ్వండి తెలుసుకుంటూనే ఉన్నారు. ఎప్పుడూ కూడా మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు, మీ గురించి తెలుసుకుంటూనే ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. సో ప్రజెంట్ ఏంటంటే మీ ప్రాబ్లమ్స్ అనేవి తీరే వరకు పాస్ట్లో జరిగిన తప్పు అనేది మళ్ళీ చేయకూడదు అన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. తను చేసిన తప్పులకి మిమ్మల్ని బాధ పెట్టకూడదు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో పాస్ట్లో జరిగిన తప్పుని మళ్ళీ రిపీట్ చేసుకోకూడదు. మీ సైడ్ నుంచి తన వలన ఎలాంటి ప్రాబ్లం అనేది కానివ్వండి, హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం కానివ్వండి, ఇవేమీ చేయకూడదు. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ సాల్వ్ చేసుకొని కా మీకంటూ ఒక కంప్లీట్‌నెస్‌తోనే ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకొని ఒక ఫుల్‌ఫిల్‌నెస్‌తో మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. మీ విష్ ఏదైతే ఉందో మళ్ళీ మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వచ్చి మీ లైఫ్‌లో హ్యాపీగా మీతో మాట్లాడాలని కానీ, కలవాలని కానీ అని అనుకుంటున్నారు కదా! అలా వాళ్ళు వాళ్ళ సమస్యల్ని, ప్రాబ్లమ్స్‌ని తను క్లియర్ చేసుకుని మాత్రమే మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. అందుకే కావాలనే దూరంగా ఉండడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉండడం కానివ్వండి, silentga ఉండడం కానివ్వండి, అవాయిడ్ చేయడం కానివ్వండి చేస్తున్నారు. ఎందుకంటే డిస్కషన్ చేయడం వల్ల ఏంటంటే అది గొడవలాగా వెళ్తుంది. మీ పార్ట్నర్ రా ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళకు కొంచెం ఆవేశం, తొందరపాటు ఎక్కువ ఉండడం వలన వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా, మీరు హర్ట్ అయ్యే విధంగా వాళ్ళు మాట్లాడతారన్న ఉద్దేశం వాళ్ళకు ఉంది. సో దాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నారు. మేబీ చాలాసార్లు మీ విషయంలో అలాంటి రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, కొంతమంది కొట్టడం కానివ్వండి, తిట్టడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేశారు కాబట్టి అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ మీ లైఫ్‌లో వాళ్ళు తీసుకురాకూడదని అయితే అనుకున్నారు. సో అందుకే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. ఉన్న ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేసుకుని ఏదైతే వాళ్ళు మీ లైఫ్‌లో ఒకేసారి మళ్ళీ తిరిగి వచ్చేసి ముందు ఎంతైతే ప్రేమతో ఉన్నారో, ఎంతైతే ఎఫెక్షన్‌తో ఉన్నారో మళ్ళీ అలానే ఉంటారు ఉంటారు అన్న నమ్మకం వాళ్ళకు లేదు, ఉండాలి అన్న సిచ్యువేషన్ కూడా రాదనమాట. సో మళ్ళీ రావడం అయితే జరుగుతుంది. స్లోగా మళ్ళీ మాట్లాడడము, ఆ ఎఫెక్షన్, ఆ కేరింగ్ అనేది చూపించడము, స్లోగా కొంచెం టైం ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అది కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయినాక మాత్రమే. అండ్ మీ పార్ట్నర్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రెజెంట్ అయితే ఫైనాన్షియల్ హెల్ప్ అనేది చాలా అవసరం ఉంది. అండ్ మీ పార్ట్నర్ కూడా మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ ప్రేమతోనే వచ్చారు. మీరు ఎంతైతే ప్రేమ అండ్ ఎఫెక్షన్తో ఉన్నారో వాళ్ళు కూడా అంతే ప్రేమ ఎఫెక్షన్తోనే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో ప్రజెంట్ అయితే వాళ్ళ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా కోరుకుంటున్నారు. మేబీ మిమ్మల్ని మళ్ళీ ఫైనాన్షియల్ హెల్ప్ కోరుకుంటే మీ సైడ్ నుంచి మీరు ఎలా తీసుకుంటారో అన్న ఉద్దేశంతో కూడా ఉన్నారనమాట. అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ సైడ్ నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ అనేది వాళ్ళు తీసుకున్నారు. సో దాన్ని నెగిటివ్గా తీసుకుంటారేమో అన్న ఉద్దేశంతో కూడా ఫైనాన్షియల్ హెల్ప్ అవసరం ఉన్నా కూడా మీ దాకా అయితే రాలేదన్నమాట. సో ఎందుకంటే ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకోవడం వల్ల మేబీ దీనికోసమే నా లైఫ్లోకి వచ్చారేమో అన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రిపీట్ చేసుకోకూడదు, అలాంటి మాటలు మీ నుండి వాళ్ళు వినకూడదు అన్న ఉద్దేశం కూడా వాళ్ళకు ఉంది. సో ప్రేమతో మాత్రమే మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. మీరు కోపంగా ఒక మాట అన్నా కూడా దానిలో అర్థం ఉందన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది మీ పార్ట్నర్కి. సో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని స్లోగా సాల్వ్ చేసుకుని అట్లీస్ట్ కొంత టైం అయితే పడుతుంది అన్నీ సాల్వ్ అవ్వడానికి. సో పేషెన్సీతో మీరు వెయిట్ చేస్తారన్న నమ్మకము వాళ్ళకు ఉంది. మీ మాటలు పైకి కోపంగా ఉన్న లోపల చాలా ప్రేమ ఉందన్న ఉద్దేశం అయితే వాళ్ళకు కూడా ఉంది. సో తొందరగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు ఆల్రెడీ దానికి సంబంధించిన వర్క్లో బిజీగా ఉన్నారు. ఏదైతే మనీ ఫైనాన్షియల్గా హెల్ప్ ఫైనాన్షియల్గా ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి కానివ్వండి, ఫ్యామిలీ ఇష్యూస్ కానివ్వండి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కానివ్వండి, వీటన్నిటిని సాల్వ్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది ప్రజెంట్ అయితే. సో ఇదన్నమాట. సో చూద్దాం మీ పార్ట్నర్ యొక్క లవ్ ఫీలింగ్స్ కూడా చూద్దాము. Let go of fear. I have no fear of making mistakes. Nothing you do or say will ever make me stop loving you. There are no mistakes on this journey, only soul lessons. Everything happens for a reason. It's safe to be honorable with me. నేను చాలా తప్పులు చేశాను, అయినా కూడా నాకు ఎప్పుడు భయం లేదు. ఎందుకంటే నువ్వు నన్ను వదిలేస్తావని కానీ, నా తప్పులను చూసి నువ్వు నన్ను పాయింట్అవుట్ చేస్తావని కానీ భయం లేదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా నన్ను లవ్ చేస్తూనే ఉంటావు. నా మిస్టేక్స్ని కూడా నన్ను భరించే లవ్ చేస్తూ ఉన్నావు. ఆ నమ్మకం నాకుంది. ఈ జర్నీలో నా సైడ్ నుంచి ఎన్ని మిస్టేక్స్ ఉన్నా కూడా ఎప్పుడు కూడా అలాంటి ఫియర్ అనేది లేదు నాకు. ప్రతిదాన్ని కూడా అర్థం చేసుకుని let go చేసేస్తావు. నా భయాలు అనేవి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని let go చేస్తావు తప్ప నన్ను మాత్రం ఎప్పుడూ కూడా ప్రేమగానే చూసుకున్నావు అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉంది. Hopeful. I hope we can put the past and the bad times behind us and the start again. I know I am asking a lot of you, but I hope you can forgive the error of my ways. I acted so immaturely. So bad and ప్రతి బ్యాడ్ టైంలో కూడా పాస్ట్లో కానివ్వండి, ప్రజెంట్ కానివ్వండి, ఎన్ని బ్యాడ్ టైంలో కూడా ఎప్పుడు కూడా నాకు సపోర్టింగ్గా ఉన్నావు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎప్పుడు కూడా నేను చేసిన తప్పుల్ని కానివ్వండి ఫర్గివ్ చేసేసావు. అంతేకాని ఇమ్మెచ్యూర్డ్గా నేను ఎలా అయితే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడల్లా, కోపం వచ్చినప్పుడల్లా ఇమ్మెచ్యూర్గా ఎలా బిహేవ్ చేశానో అలా ఎప్పుడూ నువ్వు బిహేవ్ చేయలేదు. ప్రజెంట్ కానివ్వండి, పాస్ట్ కానివ్వండి, ఎప్పుడు కూడా నాలో ఉన్న బ్యాడ్ని తీసేసి గుడ్ని మాత్రమే నువ్వు తీసుకున్నావు అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది.
Surprise! Get ready to receive something special soon that uh, express how I feel about you. The gift could come in my, any form in the physical or spiritual realms me, and it will bring us closer. The romantic gesture, three D communication or telepathy communication is, is on way to you. So తొందరలోనే ఒక సర్ప్రైజ్ అనేది నేను నీకు ఇవ్వబోతున్నాను. సర్ప్రైజ్ ఏంటంటే అది ఫిజికల్గా అవ్వచ్చు, మేబీ మీ పార్ట్నర్ కొన్ని డేస్లో ఒక సర్ప్రైజ్ అంటే మేబీ మీరు ఫిజికల్గా కోరుకుంటున్నారా కలిసి మళ్ళీ కలవాలని, లేకపోతే ఫోన్ కాల్ ఆర్ మెసేజ్ రూపంలో రావాలని అనుకుంటున్నారా, లేకపోతే మీ పార్ట్నర్కి మీరు ఏదైనా పాస్ట్లో చెప్పి ఉండుండొచ్చు, ఏదైనా మీకు ఇష్టమైనవి తన నుంచి కోరుకొని ఉండుండొచ్చు ఏదైనా గిఫ్ట్ రూపంలో, అలాంటివి కానివ్వండి. ఫ్యూచర్లో తప్పకుండా త్రీ డీ కమ్యూనికేషన్ ద్వారా, టెలిపతి ద్వారా కానివ్వండి, ఏదో ఒక రూపంలో మీకు ఒక సర్ప్రైజ్ అనేది రాబోతుంది. Mine. I want to take the honoring path towards you, so I am taking responsibility for my situations first. I am coming towards to tell you how I feel. I know I have what it takes me make you mine. I am ready for you our new beginning. So ఏదైతే ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని క్లియర్ చేసుకొని మళ్ళీ నీ మన ఈ లైఫ్ జర్నీ అనేది, లవ్ జర్నీ అనేది రీస్టార్ట్ అనేది చేయాలి. ఎందుకంటే ప్రతి సిచ్యువేషన్కి కూడా కొన్ని నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఆ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, సిచ్యువేషన్స్ని ఫస్ట్ కరెక్ట్ చేసుకుని తర్వాత మాత్రమే నేను నీ దగ్గరికి రావాలని నేను అనుకుంటున్నాను. అంతేకాని నిన్ను ఎప్పటికీ నేను నా లైఫ్లోనే వదిలిపెట్టాలన్న ఉద్దేశం అయితే నాకు లేదు. మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను. Blessed. I am blessed beyond the measure to share such a powerful divine love with you. I am so grateful for you and give thanks to divine creator. Embrace your beautiful di- divinity. You are a precious gift in my love. నువ్వు మీరు ఎప్పుడూ కూడా మేబీ మీ పార్ట్నరు ఇది నమ్ముతున్నారనమాట. మీరు ఎప్పుడూ కూడా తన మంచి కోరుకుంటారని, తన కోసం ప్రే చేస్తారని, తన కోసము ప్రొటెక్షన్ లాగా ఎప్పుడు మీ గాడ్ని ప్రే చేస్తారని చెప్పి తను ఎప్పుడూ కోరుకుంటూ ఉన్నారనమాట. ఎప్పుడు కూడా డివైన్ ఏదైతే కొంతమంది మన లైఫ్లోకి రావడం అనేది డివైన్ బ్లెస్సింగ్స్ వల్ల, డివైన్ ప్రొటెక్షన్ వల్ల కూడా వస్తూ ఉంటుంది. సో మీ పార్ట్నర్ మీ లైఫ్లో వాళ్ళు ఉండడం అనేది ఒక డివైన్ పంపించినట్టుగా వాళ్ళకు ఒక ప్రొటెక్షన్ లాగా ఎప్పుడు అన్ని సిచ్యువేషన్స్లో కూడా మీ బ్లెస్సింగ్స్ కానివ్వండి, మీ ప్రేయర్స్ కానివ్వండి, వాళ్ళకి ఎప్పుడు కూడా తోడు ఉంటాయని అయితే వాళ్ళు నమ్ముతున్నారు. అది ఒక గాడ్ గిఫ్ట్ లాగా, డివైన్ గిఫ్ట్ లాగా మీ పార్ట్నర్ మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు.
Protected. It will always protect you and my love, even we are together or not at this time. My higher self is always with you. I will always protect you and the love we share. I will keep boundaries around my heart that the only you can across that. So ఎప్పుడు కూడా నీ ప్రొటెక్షన్, మన ఇద్దరి రిలేషన్షిప్ అనేది ఒక ప్రొటెక్షన్ అనేది ఎప్పుడూ ఉంటుంది. అది నా వల్ల కాదు, నీ వల్ల మాత్రమే. అంటే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు మీ ఇద్దరి లవ్కి ఒక ప్రొటెక్షన్ లాగా మీరు ఎప్పుడూ కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య చాలా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, గొడవలు జరుగుతూ ఉన్నా, లేకుంటే గొడవలు జరుగుతూ ఉన్నా, ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నా, తప్పులు జరుగుతూ ఉన్నా మీ పార్ట్నర్ సైడ్ నుంచి ఎక్కువగా ఉంటుంది అనమాట. ప్రతి చిన్నదాన్ని కూడా పెద్దగా చేయడం, తన షార్ట్ టెంపర్కి కానివ్వండి, అగ్రెసివ్నెస్కి కానివ్వండి, అది ఎప్పుడు కూడా బ్రేక్ అవ్వడానికి రెడీగా ఉన్నా మీరు దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ రిలేషన్ని బ్రేక్ అవ్వనీయకుండా దాన్ని ఒక ప్రొటెక్షన్ లాగా ఈ రిలేషన్లో పట్టుకుని ఉంటారని అయితే మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.